రైతులే పరిశోధకులుగా మారి నూజివీడు సీడ్స్ వారి కొత్త రకం వరి విత్తనం N P dash nine three five nine dash nine సంధ్యను సాగు చేయాలని పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య, దరిపల్లి రామయ్య తెలంగాణ రైతులకు పిలుపునిచ్చారు. నూజివీడు సీడ్స్ పరిశోధనల ఫలితంగా రూపొందిన కొత్త వంగడాల వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. ఈ సంస్థ ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదని ఐదు దశాబ్దాలుగా మార్కెట్లో ఉందన్నారు. కాబట్టి నూజివీడు సీడ్స్ లిమిటెడ్ పై నమ్మకం ఉంచి ఆ సంస్థ నూతనంగా ఆవిష్కరించిన సన్న రకం వరి విత్తనం N P dash nine three five nine dash nine సంధ్యను పొలాల్లో సాగు చేసి రైతులు లబ్ధి పొందాలని సూచించారు. నూజివీడు సీడ్స్ కంపెనీ సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం ఆత్మకూరు ఎస్ గ్రామంలో ఈ రోజు గురువారం పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించిన మెగా ఫీల్డ్ విజిట్ లో వనజీవి రామయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. N P dash nine three five nine dash nine Sandhya సన్న రకం వరి విత్తనాలతో సాగు చేసిన పొలాలను వనజీవి రామయ్య పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. తాను ఎక్కడికి వెళ్లినా చెట్ల పెంపకం గురించి మాట్లాడతానని, ఇప్పుడు మాత్రం వరి పెంపకం గురించి చెబుతున్నానని అన్నారు. కంపెనీ వాళ్ళు వచ్చి ఏదో చెబుతున్నారు, వారి మాటల్లో వాస్తవం ఉండదని రైతులు అనుకోవద్దన్నారు. నూజివీడు సీడ్స్ కొత్త విత్తనాలను సాగు చేసి రైతులే పరిశోధకులుగా మారాలని సూచించారు. కంపెనీ చెబుతున్న మాటల్లో నిజమెంతో తెలుసుకోవడానికి ఆ విత్తనాలతో వ్యవసాయం చేయాలని సలహా ఇచ్చారు. రైతే రాజు కావాలని, రైతు సంక్షేమాన్ని తాను ఎల్లప్పుడూ కోరుకుంటానని రామయ్య చెప్పారు.
నా వన సంక్షేమ అభినందనలు. ఎక్కడా నేను చెట్ల పెంపకం గురించి మాట్లాడతా, ఇప్పుడు రైతులకి వరి పెంపకం గురించి మాట్లాడాల్సి వచ్చింది. వ్యవసాయ పరిశోధన శాస్త్రజ్ఞుల శ్రమ ఫలితంగా రైతులకు మేలు చేయాలని కొత్త వంగడాలు కనిపెడతారు వారు. ఏదో ఇప్పుడు పుట్టకొచ్చింది కాదు, యాభై సంవత్సరాల అనుభవం కలిగిన నూజివీడు సీడ్ సంస్థ వారి మాటల్ని అవగాహన చేసుకొని వారి మీద భరోసా ఉంచి ఈ సన్న రకం వరి వంగడాన్ని సాగు చేసి రైతులు లబ్ధి పొందాలని నా యొక్క ప్రార్థన. పైకి వస్తుండు, వారి పరిశోధనలు వాస్తవం లేదని అనుకోకూడదు. ఆ యొక్క సీడు సాగు చేసి మీరే పరిశోధకులుగా కావాలి.
రాలేదా?
ఇంకొక మాట, వారి మాట తాళెంత తౌడంత అనేది మీరు కూడా పరిశోధకులు కావాలనేది నా అభిప్రాయం.
జూమ్ అవుతుందా? ఉమ్.
ఎవరో చెప్పిన మాటలు కాదు.
ఉమ్.
దిగితే లోతు దొరికిద్ది, తింటే రుచి దొరికిద్ది అన్నట్టుగా సాగు చేసి మీరు కూడా పరిశోధకులు కావాలి.
ఉమ్. చూపించండి అట్లా మొత్తం జనాల్ని అలా చూపించండి.
రైతే రాజు కావాలి. రైతుల క్షేమం కోసమే ఎలక్ట్రిసిటీ కరెంటు బుడ్డి కనిపెట్టిన మహనీయుడు వంద సార్లు పరిశోధన చేసిండట. బుడ్డి అలగట్లేదట కరెంటు బుడ్డి, అయినా ఆయన పారేలే, నూట ఒకటోసారి వెలిగిందట. కాబట్టిగా మనం పొందుతున్న ఈ ఆధునిక సౌకర్యాలన్నీ.